ఇచ్చింది ఎవరు? ఆ కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు? ఇగోండి, ఆఫీస్ ఆఫ్ ఎండి. మీడియాకు ఇంత పెద్ద నాలుగు పేజీల వివరణ ఇచ్చింది ఎవరు? Office of M D. ఇందులో చివరి పేజీలో ఈ ఒప్పందానికి రాష్ట్ర ప్రభుత్వానికి రవాణా మంత్రిత్వ శాఖకు ఎలాంటి సంబంధం లేదు అని రాసింది ఎవరు? వీళ్ళదే మళ్ళా, ఇదే ఆఫీస్ ఆఫ్ ఎండి. ఇటు ponnam prabakar గారి శాఖకు సంబంధం లేదంట, రవాణా శాఖకు సంబంధం లేదంట, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదంట, ఇటు ఆర్టీసీకి కూడా సంబంధం లేదంట. మరి ఎవరికి సంబంధం ఉన్నది? నకిలీ మద్యం తీసుకొని వస్తారు, జూపల్లి కృష్ణారావు గారికి సంబంధం లేదంటారు. పదిన్నర తర్వాత మీరే మీడియా వాళ్ళు వేసిరు కదా, పదిన్నర తర్వాత తిరిగితే ఫ్రెండ్లీ పోలీస్ ఉండదు, లాఠీ చార్జ్ పోలీస్ ఉంటుందని వీడియోలు వచ్చినాయి పోలీస్ ప్యాట్రోల్ తిరుగుతుంటే. అది మళ్ళా కాదు, యూటర్న్ లేదు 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 అది నిజం కాదు అని అంటారు. మరి ఇదేంటిది? కోట్ల కాంట్రాక్ట్ అండి ఇది. దీని పేరు మీద మీరే లెటర్లో ఏమని అన్నారు? ఉచిత టికెట్లు, మహాలక్ష్మి స్కీమ్, దాన్ని అడ్డం పెట్టుకొని స్కామ్ చేస్తున్నారా, ఫ్రాడ్ చేస్తున్నారా? కనీసం సమాధానం కూడా చెప్పలేరా? ఎవరి జ్యూరిస్డిక్షన్లో ఉన్నది ఇది? కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు, సంతకాలు పెట్టినప్పుడు ఇవాళ వరకు, నేటి వరకు కూడా మీరు గమనించండి నకిలీ మద్యం విషయం ఇది. ఎందుకంటే చూస్తున్నాం మనం తమిళనాడులో రోజు రోజుకి ఇవాళ వరకు కూడా మృత్యుల సంఖ్య పెరుగుతున్నది. మేము ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నాం? ప్రజల ఆరోగ్యం గురించి. ఇవాళ వరకు ఒక రిటర్న్ స్టేట్మెంట్ వచ్చిందా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తరఫు నుంచి? రేవంత్ రెడ్డి గారైనా లేకుంటే జూపల్లి కృష్ణారావు గారైనా మేము ఈ సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థకు రద్దు చేసినామని ఒక రిటర్న్ అనౌన్స్మెంట్ ఇచ్చిర్రా? ఇయ్యలేదు. లేదు కనీసం హోంశాఖ ఏలియాస్ రాష్ట్ర ముఖ్యమంత్రి లేదు ఈ పదిన్నర ఆంక్షలు అది కరెక్ట్ కాదు అని తన నుంచి ఏమైనా స్టేట్మెంట్ వచ్చిందా? రాలేదు. ponnam prabakar గారు కనీసం దీని గురించి ఒక్కసారైనా పెదవి విప్పిర్రా? చేయలేదు. జూపల్లి కృష్ణారావు గారు అంటారు వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తాం మీరు మీడియా వాళ్ళు ఏమైనా రాస్తే. ponnam prabakar గారు అంటారు పాడి కౌశిక్ రెడ్డి గారి మీద పరువు నష్టం దావా వేస్తాం. కోమటిరెడ్డి గారు అంటారు చెప్పుతో కొడతాం రైతు బంధు గురించి మాట్లాడితే. రేవంత్ రెడ్డి గారు అంటారు ఇద్దరు ముగ్గురు మీడియా వాళ్ళని లోపలికేస్తాం. సింపుల్ అండి, ఒకటే క్వశ్చన్, పెద్దగా లాగేది ఏం లేదు. ఎవరు ఈ కాంట్రాక్టు ఆ కంపెనీకి ఇచ్చిన వ్యక్తులు ఎవరు? ఎవరు బాధ్యత తీసుకుంటారు? ప్రతిరోజు ముప్పై నుంచి యాభై లక్షల టికెట్లు ప్రతిరోజు, అది ఉచితంగా అయినా లేకపోతే డబ్బులు కడుతున్న పురుషులైనా, ఆ ప్రతి టికెట్కి కమిషన్ ఒక కంపెనీకి వస్తున్నప్పుడు మీకు మూడు రోజుల్లో మూడు రోజుల్లో ఈ కంపెనీ దొరికిందంట. దేశం మొత్తం అధికారులను పంపించి మూడు రోజుల్లో మీరు ఫైనలైజ్ చేస్తారంట. పది రోజుల నుంచి మేము అడుగుతున్నాం, పది రోజుల ముందు ఇది మేము ఇచ్చిన సమాచారం, పెట్టిన ఆర్టీఐ. పది రోజులు మీకు కనీసం మాకు డీటెయిల్స్ ఫర్నిష్ చేయలేరా? ఏం దాచిపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు ఇంత గోప్యంగా ఉంటున్నారు? ఎందుకు ponnam prabakar గారు వారి స్కామ్ గురించి మాట్లాడరు? ఎందుకు జూపల్లి గారు వారి స్కామ్ గురించి మాట్లాడరు? దీనికోసం ఈ మంత్రులే తుగ్లక్ పాలన చేస్తుంటే ఇంకా మళ్ళా అదనంగా ఇంకొందరు మంత్రులను తీసుకురానికి ఏఐసిసి ఆఫీస్ చుట్టూ చక్కర్లు. ఇప్పుడు ప్రస్తుతం ఈ ఉన్న మంత్రుల మీద ఇది లీగల్గా మేము విచారణ చేపడుతున్నాం కాబట్టి ఇవన్నీ అవును కొంచెం డిలే ఎందుకు జరుగుతుంది అంటే మేము లీగల్ ప్రొసీడింగ్స్కి పోవడానికి, రేపు కోర్టుకు పోవడానికి ఇవన్నీ కూడా ఆధారాలు. ఈ కాంట్రాక్ట్లో స్కామ్ జరిగింది.